ఏమే ఒక పద్ధతిగా మాట్లాడి దాని కాపురం నిలబెట్టాల్సింది పోయి చీరల గట్టికి వాడి మీద దగ్గర వస్తారా లేకపోతే వెళ్ళాని మూడు రోజులకే ప్యాక సెట్ల వీధే విశేషాలు వాడి కాళ్ళు పట్టుకోమంటారా నీకు చెప్పడం అనవసరం చూడము కన్న తండ్రిగా చెప్తున్నాను నిజంగా నీకు ఆ ఫీలింగ్ ఉంటే నీ ముందే నీ కూతుర్ని ఉంచుకున్నానన్న వాడిని చెప్పుతో కొట్టకుండా గొర్రెల తలుపుకుంటూ వచ్చేవాడి కాదు పౌరుషం నీకు లేకపోవచ్చు కానీ నాకుంది నీ మేనల్లుండి అతని కుటుంబాన్ని బజార్కి ఏడుస్తాను నీ చెల్లెలు అన్నదమ్ములు పెద్ద బ్రోకర్లని అసల ఇల్లే పెద్ద బ్రోకర్ కంపెనీని ఊరంతా ప్రచారం చేస్తారు అమ్మ సిరీష సిరీష అన్నయ డాక్టర్ని పేరు చిన్న పిల్ల అనేది చూపిస్తారా నీకు అన్యాయం జరిగిందమ్మా అని బిడ్డ ఓదార్చాల్సింది పోయి గోడలు కట్టడు కొడతారా కంగారు పడాల్సినవి లేదండి చిన్న దెబ్బే కాకపోతే ఈ మందులు వాడుతూ రెండు నెలలు రెస్ట్ తీసుకోవాల్సి ఉంటుంది రెండు నెలలు రెస్ట్ ఎందుకండి రెస్ట్ తీసుకోమంది దెబ్బతగిలినందు కదండి అమ్మాయి నెల తప్పింది సైతులు ఇదిగో లెట్ నెల కదా శుభాకాంక్షలు అమ్మమ్మ కాబోతున్నామంట కదా స్వీట్స్ తినిపించడానికి వచ్చా అవునైనా యాలి నీకు కడుపు ఎలా వచ్చిందే జోకులు నుయ్యి తవ్వితే నేను రావేంటమ్మా నుయ్యి తవ్వి దగ్గర నీళ్లు పడతాయమ్మా అక్కడక్కడ రాళ్ళు కూడా పడతాయమ్మా చెప్పదే నన్ను జాకు అన్నావు పూలు పెట్టుకొని పక్కలో పడుకున్న ముట్టుకోలేదన్నావు చీర పదేసి ఎదురుగా నిలబడ్డా వెర్రి చూపులు తప్ప వ్యవహారం జరగలేదన్నావు బ్రా చూపించిన బటన్ విప్పలేదన్నావు మరి కడుపు ఎలా వచ్చింది సర్లే నీ అమ్మకి తెలిసే అడుగుతా ఏమేం దానమ్మ పిల్లల తల్లివి మొగుడు లేకుండా కడుపు ఎలా వస్తుందో నీకేమైనా తెలిసేంటి ఎక్కడైనా నోట్లోంచి లింగారు తీసే స్వామి మార్ దగ్గరికి వెళ్ళి లేకపోతే మీ ఫ్యామిలీ లేడీస్ అంతా ఎలా అవుతుంది అద్భుత దీపం లాంటిది ఏదైనా మెయింటైన్ చేస్తున్నా సరే ఎవరు సమాధానం చెప్పడం లేదు కాబట్టి ఈ కడుపుకి నాకు ఎలాంటి సంబంధం లేదు ఈ అత్తకి నాకు ఎలాంటి సంబంధం లేదు పదండ్రాంటి నాన్న శ్రమదానంతో గర్భాధానం చేసి గప్చుప్ వెళ్ళిపోతుంటే కళ్ళలో ఏదో పెట్టుకున్నట్టు కామ్ ఉండిపోయావేంటి మా ఫ్యామిలీ కోసం మరో చాకం ఎలా చేయాలా అని ఆలోచిస్తున్నాళ్లే పాపం ఆలోచించని సరే చించు చించు నువ్వు నార్మల్ అంటే ఆ రాత్రి అంటే ఆ నైటు చిచ్చి ఇక నీకు నాకు ఎలాంటి సంబంధం లేదు ఏంటని మీరు అనేది ఇది మీ స్వయం కృషి వల్ల తప్పి నెలండి నా స్వయం కృషి వల్ల తప్పిన నెల ఆ సైదుల గారి కృషి వల్ల పాస్ అయిన నెల ఎలా నమ్మటం ఎలా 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 అయ్యో ఎలా ఎలా అసలు ఇదంతా బట్టతల వాడి మూలంగానే జరిగింది వాడిని విడిచిపెట్టను అరే సైదు ఎందుకు అలా గావు కేకలు పెడుతున్నావు ఇక్కడే ఉన్నారుగా ఉన్నాను నా చెల్లెలు దీనిపల్లి నిప్పుడూ పోస్తావా నువ్వు మనిషిని కాట్రా ద్రాక్షడివి కిరీతకుడివి దొంగవి గొంగవి మాసి కాడివి ఏం కుసావి ఏ చెల్లినైతే నేను పాడు చేశారు ఆ నీ చెల్లిని నేను టచ్ టచ్ కూడా చేయలేదు ఏ తల్లినైతే నేను చేశాననుకుంటున్నావో ఆ నీ తల్లి నాకు తల్లితో సమానం ఏ కుటుంబం అయితే నాకు బొచ్చు లేదని అవమాన ఆ కుటుంబంలో పరివర్తన వేయాలనే ఆశయం కర్తవ్యంతో ఆడిన నాటకమే కాని నిజం కాదే బొచ్చ జీవితం అనుకుని జీవితమే బొచ్చ అనుకుని నువ్వేనే నన్ను మోసం చేసింది ఆ రోజు రాత్రి మన ఎవరిని ముట్టుకోలేదని బావ నాకు ఆ రోజే చెప్పారు అవును అన్నయ్య నువ్వు కలవాలనే ఈ డ్రామా ఆడావు ఇందులో ఏమైనా డ్రమటికల్ మిస్టేక్స్ ఉంటే నన్ను క్షమించండి బట్టతల బుర్రలో బ్రహ్మదేవుడు ఉంటాడంటే ఇన్నాళ్ళు నమ్మలేకపోయాను నన్ను క్షమించాలడు ఐఎమ్ సో సారీ అల్లుడు మనిషికి బ్రెయిన్ ముఖ్యం గాని బొచ్చు కాదని నిరూపించావు బట్టతల వాడు కూడా మనిషేనని బట్ట మనసుంటుందని ఇప్పుడే తెలిసిందండి అవడానికి మీది గుండెనా మీ గుండె తిరుపతి కొండంత ఎత్తిని ఇప్పుడే తెలిసిందండి మీరక్కడే ఉండి ఓసారి వంగండి విశేషం మీ అల్లుడికి శారదకి పెళ్లి వచ్చే సోమవారమే అయ్యయ్యో అయ్యో నన్నడకుండా ఇంటికి వచ్చారంటే వాళ్ళకి వెళ్ళకి పిలుపులు లేవు అలాగా ఆ రండి అవతల బోల్ ఎంత మందిని పిలవాలి ఇదిగో పొరపాటు రామాకే పిలుపు లేవని తెలియక మాకు అమ్మా నీకేం భయం లేదు నేను ధైర్యంగా ఉండు నిశ్చితార్థం దాకా వెళ్ళారంటే చాలా అడ్వాన్స్ అయిపోయి ఉంటారు పైగా ఒకే ఇంట్లో ఉంటున్నారు ఎంత దూరం వెళ్ళారు ఉలిక్కి పడితే అక్కడ నిశ్చితార్థం ఆగిపోదు మొగుడుగా నన్ను గౌరవించబోతే కనీసం మనిషిగా నైనా గౌరవించు నువ్వు ఎదురు కట్టం అడిగావు కాబట్టి వాడు కోపంతో దీన్ని మూడు రాత్రులు వాడుకుని వదిలేసాడు బాగున్నారా ఏంటలా చూస్తున్నారు అన్ని మీ వస్తువులే ఒరే బాట్ నన్నిట్టి దించి లోపల పెట్టండిరా అమ్మాయిని కాపరానే తీసుకొచ్చావా అమ్మా ఎదురుకట్టనం తీసుకొనందుకు అల్లుడు గారు అలిగారెట్టు కదా అందుకే అన్ని తిరిగి తీసుకొచ్చేసాం ఇంకా ఇక్కడ నిలబడతావేంటి లోపలికి పద అకో ఎదురుకట్టనం తిరిగి వమని మేము అడగలేదే ఎదురుకట్టన అడగడం తప్పైందిတော့ పట్టుకుంటాననగా ఆ బాక్స్ ఇవ్వండి అలాగే తీసుకోండి మీ అమ్మాయిని నా దగ్గరికి ఎందుకు పంపిస్తున్నట్టు తెలుసుకోవచ్చా ఎందుకేమిటి కాపురం చేయటానికి ఎలా చేస్తుంది నాతో కాపురం నాకు మగతనం లేదని మీరు కోర్టులో పిటిషన్ పెట్టారు నువ్వు మగాడి కాదని కోర్టుకు వెళ్ళడం తప్పే టయర్ తో మాట్లాడి కేసు వెనక్కి తీసుకుంటాం లోపలికేండు మళ్ళీ ఎందుకు ఆగమన్నట్టు నీ కూతురు శీలవతి డాక్టర్ ఇచ్చిన సర్టిఫికేట్ శీలవతి అని సర్టిఫికేట్ తీసుకురావడం తప్పే అంటే నువ్వు శైలవతివి కాదా ఎందుకు కాదు సీత అరుంధతి సావిత్రి కంటే గొప్ప శీలవతి అలాంటప్పుడు నా ఇంట్లో నుంచి శీలవతికి వెళ్ళిన నీ కూతురు గర్భవతి ఎలా అయింది ఎలా అయిందని ఏమీ తెలియనట్టు అడుగుతావేంటి నీతో నీతో మూడు రాత్రులు శోభన జరిగింది అయ్యింది మూడు రాత్రులు పడుకుంటేనే మూడు నెలల కడుపు వస్తుందా కడుపు రావడానికి మూడు రాత్రులు అక్కలేదు మూడు నిమిషాలు చాలు మూడు నిమిషాలు కడుప అబద్ధం చెప్పినా అతకాల ఇదిగో అల్లుడు అయిపోయా ఇంతకన్నా ఎక్కువ చెప్పలేను ఆడదానికి కడుపు రావడానికి మూడు రాత్రులు కాదు మూడు గంటలు కాదు మూడు నిమిషాలు కాదు మూడు క్షణాలైనా చాలు సరేనా మూడు క్షణాలు చాలు ఆడదానికి కడుపు రావడానికి అని చెప్పిన దానివి నా అగ్గ విషయంలో ఎందుకు కాదన్నావు మూడు క్షణాలు కాదు మూడు నిమిషాలు కాదు మూడు గంటలు కాదు మూడు రోజులు నా అక్కని కొడుకుతో కాపురం చేసింది అయినా నెల తప్పింది నీ కొడుకుతో కాదని చెప్పావు ఎందుకని మూడు రాత్రుల్లో నీ కూతురికి నీ అల్లుడి మూలంగా కడుపు వచ్చినప్పుడు అదే మూడు రాత్రుల్లో నా అక్కకి నీ కొడుకు మూలంగా ఎందుకు రాకూడదు రాదు అంటే నీ కొడుకు మగతనం లేనాడై ఉండాలి లేదా నా అక్క నీ కూతురుగా తిరుగు మంత ఉండాలి ఏది నిజం రెండు నిజం కాదని నీకు తెలుసు నువ్వు నీ మొగుడి పక్కలో పడుకుని దీన్ని కన్నావన్నది ఎంత నిజమో నా అక్క నీ కొడుకుతో కాపురం చేసి నా మేనకోడల్ని ఆ నిజాన్ని తారుమారు చేసి మా కుటుంబానికి గ్రహణం పట్టించా ని లాంటి నా అక్క గదిలోకి పాలేరుగాని పంపించి అదిగో నీ పెళ్ళం తప్పు చేసిందని నీ కొడుకి చూపించావు అర్ధరాత్రి నిండు చూలాలైన నా అక్కని మెనబెట్టి బయటికి గిండించి ఆత్మహత్య పేరుతో ఉరితేచావు పుట్టిన బిడ్డపై ప్రమాణం చేస్తూ నాకే పాపం తెలియదంటూ నా అక్క కన్నీళ్లతో కళ్ళు పోయడం నేను ఎలా మర్చిపోతాననుకున్నావే ఆడ పుట్టకు పుట్టి గొట్టాలుగా ప్రవర్తించింది నిన్ను మాటలతో వదలకూడదని ఎములు గారి నుండి వచ్చి రంగంలోకి దిగాను నీ ఎంత చూడాలనే అక్బర్ కొడుకునని ఔరంగజేబ్ మనవన్నని నీ కూతుర్ని నమ్మించాను నీ మీద కక్షతోనే ఎదురు కట్నానికి కూడా సిద్ధపడి నీ అల్లు నిన్ను సాధించాలనే మూడు రాత్రులు నీ కూతురికి గడుపు చేసి నిన్ను నా కాళ్ళ దగ్గరికి లాక్కొచ్చాను ఈ క్షణం కోసం నేను ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపాను ఈ క్షణం కోసమే మా వాళ్ళ దృష్టిలో దుర్మార్గుడిగా మారిపోయాను ఈ క్షణం కోసమే నా పగ చల్లారిపోకుండా అను క్షణం నిన్ను గుర్తు చేసుకుంటూ బతికాను ఒళ్ళు కాల్చుకున్నా చావుకి సిద్ధపడ్డా ఈ రోజు తప్పకుండా నాదవుతుందన్న నమ్మకంతోనే అత్త పద్దెనిమిదేళ్లుగా అగ్ని బతికినా నా మేనకోడలు సాక్షిగా చెప్తున్నాను మా అమ్మ నా మేనమామలు పెట్టిన ప్రతి కన్నీటి పొట్టికి బయట తీర్చుకుంటాను గడప దాటి ముగ్గేయడానికి నా మేనకొండలు ఎలా భయపడేదో బజార్ ముఖం చూడటానికి నా మేనమామలు ఎలా సిగ్గుపడేవారో అదే గతి అదే పరిస్థితి నీకు పట్టిస్తాను మా అమ్మ ఎంత కుమిలిపోయిందో అంతకంటే నువ్వు ఎక్కువగా కుళ్ళి కుళ్ళి చావాలి మా అక్కల నీ కూతురు కూడా అవమానంతో నరకం అనుభవించాలి అందుకే నీ కూతురి కడుపుకి నాకు ఎలాంటి సంబంధం లేదని ఆ కడుపుకి కారణం మా ఇంటి పాలేరో మీ ఇంటి కులోడో అని పట్ల సాక్ష్యం సృష్టిస్తాను అసలు మీ ఫ్యామిలీ బజార్ ఫ్యామిలీ అని మిమ్మల్ని తలెత్తుకోకుండా చేస్తాను వెళ్ళండి వెళ్ళి మీ చోటు చెప్పుకోండి చారదారు పెళ్లి చేసుకోనన్న కారణం ఇదేనమ్మా నా మేల కూడా నేనే పెళ్లి చేసుకుంటే నిందగానే మిగిలిపోతుందనేనమ్మా బాబు బుద్ధి లేదా నిన్ను అర్థం చేసుకోలేకపోయాను చిన్నవాడివైనా అమ్మా అమ్మా మూడు నిద్రలప్పుడు రెండు మంచాలు బండలు పగలగొట్టినప్పుడే అనుకున్నాను రా నా మేనల్లుడు మామూలు మనిషి కాదని జబాష్ చెయ్యి కలపరా ஆகோ நான் மைதான நிஜமேனா நே அடிக்கேது

అనుకునే వాళ్ళందరికీ దూరం అయ్యా ఎన్నిసార్లు నన్ను అవమానించిన ఊళ్ళో వాళ్ళంతా భాస్కర్రావు పెళ్లా తాళగుత్తి లాంటి వాడంతా నీలో జమీందారీ వంశాన్ని వచ్చిన అహంకారం దుకున్నారే కానీ మనుషులు తప్పే రాక్షస కూడా ఉన్నాయని కనిపెట్టలేకపోయారు నేను ఒక దెయ్యంతో కాపురం చేస్తున్నారని తెలుసుకోలేకపోయాను ఇంకొక క్షణం కూడా ఇంట్లో ఉండరు చోటకి వెళ్ళిపోతాను మనుషులకి వెళ్ళిపోతా వస్తానమ్మా నీ పుణ్యవాణి భర్తని భవిష్యత్తుని పోగొట్టుకున్నాను చేసింది నా తప్ప అన్నడు ముందు ఊపుతోని నేను క్షమించమని తను కాళి పట్టుకుంటానమ్మా నాకే శిక్ష చేసినా పర్వాలేదు నాకూ తను మాత్రం క్షమించమని అడుగుతానమ్మా కొత్తమా నన్ను వదిలేకమా జీ గ్యాం గ్యాన్ బండారో గ్యాంగ్ గ్యాం శుభా మాత్ర దెక్కని చెల్లమ్మా ఆ వంశీగాడికి శిరీషకి ఎట్టు వంటి సంబంధము లేదని కోర్టు వారు బిడాకులు మంజూరు చేయటమైనది కొడుకి నీ కూతురికి నీలాంటి వెదవల సలహాలు దన్ని నా కోడల్ని చంపుకుని కొడుకు జీవితం నాశనం చేసుకున్నాను కూతుర్ని కూడా చంపుకుని నేను పావుకునేది ఏమిట్రా అందుకే అల్లుడు కాళ్ళ మీద పడి కుదిరే జీవితం చక్కదిద్దుకుంటాను అడ్డడ్ అడ్డడ్ ఒక్క సీలో నిన్ను లేకపోయేసరికి కాదులో ఎంత మార్పు వచ్చేసిందండి ఓకే చల్లైకి నీగ చిండి పెట్టి లేనప్పుడు అన్న నాకు మాత్రం చెట్మెంట్ ఎందుకు ఉండాలి నా నాకిరే అమ్మాయిని ఇది ఆ వర్షం చేయించేసి పెళ్లి ఏ చేసుకుంది కానీ అన్నా నాకినం కానీ ఎంత అదృతం ఉంది నా అన్న ఆ కనుపీ కాదు మన అదృపున్నాడు పలా రా నరసమా ఆ పసరు బాగా పాలల్లో నొరవే సొక్క గొంతులోకి వెళ్ళేసరికి పిచ్చి నా అబ్బా మంత్రతాడి రసం కరే ఐదు నిమిషాలు నీ పిచ్చి కామెడీ డైలాగుల కరే ఐదు నిమిషాలు టైం వేస్ట్ చేసేవనుకు ఈ లోపల ఇంటర్ కట్ లో ఆ వంశీగాడు వస్తాడు మన తుప్పు రేకు కొడతాడు ఏ టైంలో ఇక్కడ ఎందుకుంటారండి పెళ్లి పీర్ల మీద ఉంటారు కానీ పెళ్లిపెట్ట మీద ఆయన మేనకోడల శారదని గుళ్ళో పెళ్లి చేసుకుంటున్నారు చేసిన పాపానికి నా కూతురు బలైపోతుంది బాబు దానికి అపాషం చేయించి మళ్ళీ పెళ్లి చేయాలని చూస్తున్నారు దానికి కాపాడు బాబు పంతులు గారు

అక్రమ సంబంధం అంటగట్టింది నేనే నా కోడలు ఆత్మహత్య చేసుకోలేదు మా అన్నయ్య దాన్ని ఊరేసి చంపేశాడు నేను చేసిన పాపానికి నన్ను ఊరు తీసినా పర్వాలేదు నా బిడ్డను కాపాడుమని మరి నా క్షమించు అది నా క్షమించు నా మాట విను ముందు తాలి కడతాను ఆ తర్వాత కావాలంటే అభాషం చేయించు చెప్పు తీసు కొరత అయినా ఎవరికో పుట్టపోయే బిడ్డకి నన్ను తాతం చేస్తానంటావేరా సిగ్గు సన్నసి నాకు లేని సిగ్గు నీకెందుకురా నా అబ్బా పోనీ ఆ బిడ్డ నాకు బోనస్ అనుకుంటా నాకు తెలుసు ఈ లేటు ఈ బిల్డప్పులన్నీ ఆ వంశీ గారు రావడం కోసమే ఈ బిల్డప్లు లేటు వద్దంటే విన్నావురా నా అబ్బా ఇప్పుడు వచ్చాడ్రా నీ అబ్బా ఇక ఉతుకుడే ఉతుకుడు ఒక కన్ను లొట్టపోయింది అబ్బా ఇదేవిటి నా మాటలు నాకే వినిపించడం లేదు రైట్ నేను చచ్చాపర్లేదు కానీ ఆ గడి మాత్రం తగ్గడానికి తీసుకెళ్ళా నన్ను చూపించా బాబు నేను చేస్తే కోర్టులో సాధ్యం చెప్పడానికి కూడా ఎవరు మిగలరు బాబు నన్ను బాబు అమ్మా పెళ్ళికోతురు శారదను తీసుకురండమ్మా నేను చేసిన పాపానికి నాకు ఈ శిక్ష పడాల్సిందే మరి నా మనవరాలు ఎక్కడండి మీ ఏడు సీరుకు ముందే శారద అయిపోయింది ఈ రోజు నుంచి నువ్వు నా మనవరాలు కాదమ్మా நாக்குத் nah, துருவி <laughs>